Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఇక్కడ గేదెలు అయితే చాలానే కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ ఒక 6 గేదెలు ఇస్తాను అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆ 6 ఏవి అనేటివి కనుక్కోండి, ఎందుకంటే ఆయన మొత్తం మీద వీడియో తీస్తున్నారు కాబట్టి నాకు కూడా అర్థం కాలేదు. సో మీరు దగ్గరికి వెళ్ళి ఒకసారి ఆ గేదెలన్నీ చూసుకున్నాక వాటి గురించి డీటెయిల్స్ అనేవి అడిగి తెలుసుకునేసి బేరం చేయవచ్చు. సో ఇక్కడ బేరం కూడా మొత్తం 6 మీద చెప్పున్నారు. సో వీడియోలో సింగిల్ సింగిల్గా కనిపిస్తుంది కాబట్టి ఈ 6 అనుకుంటున్నాను నేను. అలాగే మీరు ఇలాంటి పంపించుండే ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు వీడియోస్ అనేటివి చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. ఇంకొక వారం 10 రోజులు కూడా ఇలాగే ఉంటుంది పరిస్థితి. దాని తర్వాత మీ పంపించిన ప్రతి ఒక్క వీడియో తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు 6 గేదెలు అనేవి ఉన్నాయండి. 6 గేదెల్లో 4 గేదెలు పాలు ఇస్తున్నాయి, 2 గేదెలు వచ్చేసి 8 నెలల సూడి మీద ఉన్నాయనేసి చెప్పినారు. సో ఈ మొత్తం ఇవ్వాలనుకుంటున్నారు 6 గేదెలు అనేటివి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా చిలకలూరుపేట ఉప్పలపాడు గ్రామం నుంచి ఈ 6 గేదెలు అనేటివి ఇవ్వాలనుకుంటున్నారు. దాంట్లో 4 పాలు ఇస్తున్నాయి, 2 వచ్చేసి 8 నెలల సూడి మీద ఉన్నాయి. ఈ 6 గేదెలకు కలిపి ధర ఆయన చెప్పిండేది బేరం, ఇది బేరం ఉండొచ్చేది 6,50,000గా చెప్పినారండి. ఆస్కింగ్ ప్రైస్ 6,50,000గా చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళేసి ఏ గేదె ఎన్ని లీటర్లు పాలిస్తుంది, ఏ గేదె ఎన్ని ఈతలో ఉంది, ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీరు బేరం అనేది చేయవచ్చు. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే నాకు తెలిసినంత వరకు ఇది బయట రాష్ట్రాల నుంచి తెచ్చారా లేదా ఇంకో దగ్గర నుంచి తెచ్చారా, కొద్దిగా వాతావరణానికి అనుకూలంగా అలవాటు పడిపోయి ఉంటాయి కాబట్టి కొద్దిగా బెటర్ ఆప్షన్ అనేసి నేను అనుకుంటున్నాను కొనే వాళ్ళకి. మీరు దగ్గరికి వెళ్ళి అవి ఎన్నో ఈతలో ఉన్నాయి, ఎన్ని లీటర్ల పాలు ఇస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలలు అయి ఉన్నాయి ఈనేసి ఒక్కొక్కటి, ఇవన్నీ చూసుకున్న తర్వాత బేరం చేయండి. ఈయన చెప్పిండే బేరం వచ్చేసి 6,50,000గా 6 గేదెలు వచ్చేసి. దాంట్లో ఎన్నిటికి దూడలు ఉన్నాయన్న ఇన్ఫర్మేషన్ అయితే కరెక్ట్గా లేదు. ఇక్కడ 4 పాలు ఇస్తున్నాయి, 2 సూడి మీద ఉన్నాయి, ఆ 2 కూడా 8 నెలల సూడి మీద ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. I hope మీకు వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. మీరు లైవ్లోకి వెళ్ళి ప్రతి ఒక్క గేదెను చెక్ చేసుకున్న తర్వాత మీకు ఎంత కావాలో అంతగా అడిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. Thank you friends.